నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఉత్తరప్రదేశ్ సీఎం yogi adityanath ఏది మాట్లాడినా టప్ బుల్లెట్ పేల్చినట్టుగానే ఉంటుంది. శత్రువుల గుండెల్లో తాకి గడగడలాడిస్తుంది. ఒకప్పుడు యూపీ అంటే రౌడీలకు, గూండాలకు, దొమ్మీలకు, కొట్లాటలకు, వెనుకబాటుతనానికి అడ్డా. కానీ అదే ఈరోజు యూపీ అంటే ఒక రౌడీ యూపీలో అడుగు పెట్టాలంటే భయపడిపోతూ ఉంటాడు. బాబు తిహార్ జైల్లో వేయండి, మమ్మల్ని ఉరిదీయండి, కానీ యూపీకి పంపించొద్దు అని వేడుకుంటారు. అదే యూపీ ఈరోజు అభివృద్ధిలో దూసుకుపోతూ ఉంది. కారణం చిన్న పిల్లగాడిని అడిగినా చెప్తారు, అక్కడి సీఎం yogi adityanath వల్ల. బుల్డోజర్ బాబాగా పేరు తెచ్చుకొని బుల్డోజర్ బాబాలుగా ఎంతో మంది ముఖ్యమంత్రులు మారడానికి కారణమయ్యారు. ఇక భారత్ విషయానికి వస్తే కబ్బర్దార్. హరే బాయ్, భారత్ విషయానికి ఎట్లా వస్తే ఎట్లుంటుందో నేను చెప్పడం కాదు, ఒకసారి పాకిస్తాన్ అడగండి. అది పడే భయం, భారత్ జోలికి రావాలి అన్న మీ భావనను భూమిలో పాతి పెడుతుంది అని చెప్పారు. ఇక భారత్ బ్రహ్మోస్ క్షిపణుల ప్రభావం పాకిస్తాన్కి బాగా తెలుసని, ఇంకెవరైనా తెలుసుకోవాలి అనుకుంటే పాక్ని అడగాలని యోగి ముఖ్యమంత్రి సారీ యూపీ ముఖ్యమంత్రి yogi adityanath మాట్లాడిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆపరేషన్ సింధూర్లో భారత్ బ్రహ్మోస్ క్షిపణులను ప్రయోగించిందన్నారు. లక్నోలో యూపీ డిఫెన్స్ ఇండస్ట్రియల్ కారిడార్లో బ్రహ్మోస్ సూపర్ సోనిక క్రూజ్ క్షిపణి ఉత్పత్తి యూనిట్ని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, యూపీ సీఎం yogi adityanath వర్చువల్గా ప్రారంభించారు. ఈ సందర్భంగా yogi adityanath మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్లో భారత్ బ్రహ్మోస్ క్షిపణులను ఉపయోగించడం వల్ల వాటి శక్తి ప్రపంచ దేశాలకు తెలిసొచ్చిందన్నారు. ఉగ్రవాదం అనేది కుక్కతోక వంటిదని, దాన్ని సరిచేయాలంటే వారి సొంత భాషలోనే బదులివ్వాలని, ఇక నుంచి ఏ ఉగ్రదాడి జరిగినా దానిని యుద్ధంగానే పరిగణిస్తామని ప్రధాని మోదీ ఇప్పటికే ప్రకటించారనే విషయాన్ని యోగి గుర్తు చేశారు. యోగి సార్, కుక్కతోకని ఎప్పుడు ఏమో మనం వంకర నుంచి తీసేయలేం, కాబట్టి ఆ కుక్కతోకలాగా వంకరగా ఉండే ఉగ్రవాద బుద్ధిని కూడా మనం చక్కగా చేయలేం, వాటిని లేపి పడేయడం తప్ప. దానికి మీరే మీ ఆలోచన బుల్డోజర్ విధానమే కరెక్ట్ అంటున్నారు జనాలు. ఇక ఉగ్రవాదం ఎన్నటికీ ప్రేమ అన్న భాషను ఒప్పుకోదని, ఎందుకంటే దానికి ఆపరేషన్ సింధూర్ లాంటి భాషలోనే చెప్పాలన్నారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రపంచానికి భారత్ ఓ సందేశాన్ని పంపించిందన్నారు. మరోవైపు మూడు వందల కోట్ల యూనిట్తో ఈ యూనిట్ని నిర్మించామని, ఏటా ఎనభై నుంచి వంద క్షిపణులను తయారు చేస్తున్నట్లు సీఎం యోగి వెల్లడించారు. ఏదేమైనా ఒక చెడు ఒక మంచికి దారితీస్తుంది అని పాతకాలంలో పెద్దలు చెప్పేవాళ్ళు. ఇది జరిగిందని బాధపడకమ్మా, ఇది కాకుండా నీకు ఒక మంచి దొరుకుద్ది అని. ఇప్పుడు అది కనబడుతోంది. పహల్గామాలో ఇరవై ఆరు మంది సింధూరాలు జరిపేస్తే ప్రపంచ దేశాలు ఈరోజు భారత్ని చూసి గడగడలాడిపోయేలాగా వాళ్ళకు బుద్ధి చెప్పాం.
ఇంకోసారి ప్రపంచ దేశాలు భారత్ని బెదిరించాలి, భారత్ దగ్గర క్షిపణులు లేవు, భారత్ ఎదుర్కోలేదు అనే వాటికి చెక్ పడిపోయే విధంగా శభాష్ అని అందరూ నేతలు అభినందిస్తున్న విధంగా భారత్ సత్తా చాటుతుంది. అది మన భారతదేశం గొప్పతనం. ఏదేమైనా ఇలాంటి వ్యాఖ్యలు yogi adityanath గారి మాటల్లో వింటే సూపర్ అనిపిస్తుంది కదా. నాకైతే ఈ డైలాగ్ మస్తు నచ్చిందబ్బా. ఏం భారత్తో పెట్టుకోవాలనుకుంటున్నావా? ఖబర్దార్, ఎట్లుంటుందో తెలుసుకోవాలంటే ముందు పాకిస్తాన్కి కాల్ చేయి, వాళ్ళు చెప్తారు మా క్షిపణుల ప్రభావం ఎలా ఉంటుంది అనే డైలాగ్ సూపర్ ఉంది కదా. మీకు ఎలా అనిపించింది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, ఆర్ వాయిస్ అనేది జాతీయవాదం, సనాతన ధర్మం, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండాలి అని ఒక అమ్మాయి చేస్తున్న పోరాటం. ఈ పోరాటానికి మద్దతు తెలిపి ఈ కుటుంబంలో భాగస్వాములుగా ఉండాలి అనుకునే వారు మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి. ఆడపిల్లను క్రిటిసైజ్ చేద్దాము, ఆడపిల్లే కదా ఏం చేసినా పడుంటుంది, లేకపోతే నాలుగైదు సార్లు ఒక పది మంది ఫోన్ చేస్తే భయపడిపోయి ఆగిపోయిద్ది అనుకునే వాళ్ళు ఫోన్ చేయొద్దు, ఎలాంటి సహాయము చేయొద్దు, సబ్స్క్రైబ్ కూడా చేయొద్దు. ఈ భావజాలాలు ఎవరిలో అయితే ఉన్నాయో, జాతీయవాదం, సనాతన ధర్మం, దేశ రక్షణ, ఆ భావజాలం ఉన్న వాళ్ళే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే గత కొన్ని రోజులుగా నేను ఎదుర్కొంటున్న అనుభవం. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకటిని రెండుగా చేసే శక్తి ఆడదాని వల్లే యుద్ధాలు జరిగాయి, ఆడదాని వల్లే యుద్ధాలు ఆగాయి. ఆడది తలుచుకుంటే జరగనిది ఏమీ లేదు. అలాంటి ఆడదాన్ని భయపెట్టాలి అనుకోవడం మూర్ఖత్వం. ఆ విషయం తెలియజేయడం కోసం మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఛానల్లో కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో వైరల్గా మారాలనుకున్నా అదే చేయండి. మన కుటుంబం చాలా పెద్దదవ్వాలండి. అవ్వాలి అంటే చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలి, మీ చుట్టూ వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించాలి. అలాగే నేను చేస్తున్న పోరాటం సరైన మార్గంలో వెళ్తుంది, ఇంకా ఈ పోరాటం ముందుకు వెళ్ళాలి, ఒక భావజాలం ఈ జనాల్లో రావాలి, ఆ భావజాలాన్ని రగిలించడంలో ఈ అమ్మాయి ఒక సమితిగా మారడానికి సిద్ధంగా ఉంది అని నమ్మిన వాళ్ళు ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలు మాత్రమే. అలా అని మోదీ ధన్ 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 అని వేయలేదు, ఇంకొకటి ఇంకొకటి ఇలా అవసరం లేని సమస్యలతోటి కాలయాపన చేయడానికి అయితే ఫోన్ చేయకండి. నిజమైన సమస్య ఇది ఆర్ వాయిస్ గలం ద్వారా బయటికి వెళ్తే పరిష్కారం దొరుకుతుంది అనుకుంటే eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా మాత్రమే తెలియచేయండి. జై హింద్, జై భారత్.